లూకా సువార్త. ఇక్కడ వాళ్ళు చనిపోయేటప్పుడే ఒక జడ్జిమెంట్ జరిగినట్టు మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎక్కడికి పోవాలో ఆ ప్లేస్ డిసైడ్ అవుతుంది. అటు పాతాళ అగ్నికి పోవాలా, లేకపోతే పరిశుద్ధుల ఆత్మలు విశ్రమించేటువంటి పరదైసుకు పోవాలా, అది ఎక్కడికి పోవాలనేది మరణ సమయంలో డిసైడ్ చేయబడుతుంది. అందుకే కొంతమంది చనిపోయేటప్పుడు నాకంతా చీకటిగా ఉంది, నాకంతా చీకటిగా ఉందని కేకలేస్తా కన్ను మూస్తారు. కొంతమంది నాకు వెలుగు కనబడుతుంది, కొంతమంది వ్యక్తులు కనబడుతున్నారు, ఏవో మాట్లాడుతున్నారని అలా మాట్లాడుతూ ఆ సంగతులు చెప్తూ కన్ను మూసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పరిశుద్ధులైతే వాళ్ళు కన్ను మూసేటప్పుడు వాళ్ళు స్పష్టంగా చెప్పి మరి కన్ను మూసినటువంటి అనుభవాలు ఉన్నాయి. నాకు తెలిసినటువంటి ఒక తమ్ముడు కొన్ని సంవత్సరాల క్రితం ప్రభు నందు నిద్రించాడు. ఆ తమ్ముడు అప్పటిదాకా బెడ్ మీద కదలకుండా అచేతనంగా పడున్న స్థితి నుంచి దేవుడు అతన్ని తీసుకోబోయే ముందు దిగ్గున లేచి కూర్చొని అమ్మని భార్యని పిలిచాడట. ఇద్దరిని పిలిచి అంటున్నాడు, ప్రభు నన్ను పిలుస్తున్నాడు, నా సమయం ఆసన్నమైందమ్మా, నేను వెళ్తున్నాను అన్నాడు. ఇన్ని రోజులు మాట్లాడకుండా ఏందయ్యా సడన్గా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు, దేవుడు నిన్ను పిలవటం కాదురా, నీకు స్వస్థత వచ్చింది, నువ్వు బాగుపడుతున్నావు అని వాళ్ళ అమ్మ చెప్పింది. లేదమ్మా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, చివరి మాటలు మాట్లాడకూడదని నాకు అవకాశం ఇచ్చాడే, నా మాట వినండి, నేను వెళ్ళిపోతున్నాను, సేవ నాపొద్దు, పరిచర్య జరిగించండి, బిడ్డల విషయంలో జాగ్రత్త, నన్ను పిలుస్తున్న దేవుడు మీకు ఏది తక్కువ చేయడు, నన్ను దేవుడు పిలుస్తున్నాడు గనక మన వాళ్ళు ఎవరో ఏ మాటలు చెప్పినా మీరు ఆ మాటలు లక్ష్య పెట్టొద్దు, ఎవరి మాటను బట్టి మీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. ఈరోజు నేను వెళ్తున్నాను, కొద్ది కాలం తర్వాత మీరు కూడా నా దగ్గరికి వస్తారు. మంది అది పర్మనెంట్ ప్లేస్ కానీ ఇది కాదు. మనమందరం అక్కడ కలుసుకుంటాం, ఇక ఎప్పటికీ విడిపోకుండా శాశ్వతంగా మనం అక్కడ ఉంటాం, అందుకు డౌటే లేదు. కాబట్టి నా కార్యక్రమానికి ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని పిలవండని నా గురించి కూడా చెప్పి కన్నుమూశాడు. చిలకలూరుపేటలో ఉన్న షాలెమన్న వాళ్ళని కూడా పిలవండి అని చెప్పి కన్నుమూశాడు. ఈ విషయాలన్నీ మాట్లాడి ప్రశాంతంగా బెడ్ మీద పండుకున్నాడు, అంతే, వెళ్ళిపోయాడు. అన్యులు వచ్చారు, అన్యులు వచ్చారు. ఇక రెడీగా ఉంటారుగా కాట్లేయటానికి. ఏదన్నా మేలు జరిగితేనేమో నిజంగా యేసుప్రభు గొప్ప దేవుడే, నిజంగా గొప్ప కార్యాలే చేశాడు అని అంటారు. ఏదన్నా తేడా వచ్చిందా, తెగబోయావుగమ్మా, తెగబోయావుగయ్యా, చర్చి చర్చి అని ఏం ఒరిగింది, మరి పోయా, నీ బిడ్డ పోయాడు, నీ భర్త పోయాడు, నీ భార్య పోయింది, లేకపోతే నీ తండ్రి పోయాడు, నీ తల్లి పోయింది, ఏం ఒరిగింది, ఏం జరిగిందని ఇక పోట్లు పడవట రెడీగా ఉంటారు.
వాళ్ళందరూ వచ్చి తలా ఒక మాట పొడుస్తున్నారు. దేవుని సేవ చేశాడు, దేవుడే లోకంగా బతికాడు, అలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా ఎందుకు జరిగిందని ఆ తల్లి ముందు మాట్లాడుతుంటే పెద్దగా కేక వేసి ఒక మాట ఉంది ఆ తల్లి. నా బిడ్డ కార్యక్రమానికి వచ్చారు, ప్రశాంతంగా కార్యక్రమాన్ని వీక్షించి వెళ్ళటం వరకే, ఒక్క మాట కూడా నా ప్రభువుని అనొద్దు, ఒక్క మాట కూడా నా దేవుణ్ణి అనొద్దు. మేమందరం మారు మనసు ఎందుకు పొందామో తెలుసా? మేమందరం బాప్తిస్మం ఎందుకు పొందామో తెలుసా? ఇక్కడే ఉట్టిగట్టి ఊరేగటానికి కాదు. బాప్తిస్మం పొంది మా పాపాలు కడుక్కొని పరిశుద్ధులం ఎందుకు అయ్యామో తెలుసా? ఏ క్షణాన ప్రభు పిలిచినా పరిశుద్ధులంగా ఆయన దగ్గరకు చేరడానికి,
ఆయన దగ్గరకు చేరడానికి, ఆయన దగ్గరకు చేరడానికి.
ఏదో ఒకనాడు చావక తప్పదు. ఆ చచ్చేదేదో పాపులుగా చావకుండా పరిశుద్ధులుగా చావాలని ఆ పరిశుద్ధుని రక్తంలో మా పాపాలన్నీ కడుక్కున్నాం. ఎందుకో తెలుసా? మీకు తెలియదు, ఒక రకంగా ఇది మరణానికి ముందు సిద్ధపాటు. మేము రెడీ అయ్యాం. రెండవది, ఇన్ని రోజులు మాట్లాడని నా బిడ్డ ఇదిగో కొన్ని గంటల క్రితం లేచి కూర్చొని చక్కగా అన్ని విషయాలు చెప్పి కన్ను మూశాడు. నా బిడ్డ కన్ను మూసినప్పుడు పెద్ద పెట్టిన ఏడుస్తూ నా బిడ్డ విషయంలో నేను దుఃఖపడతా ఉంటే నాకు ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనములో నేను నా జీవితంలో చూడనంత ఎత్తైన వ్యక్తుల్ని చూశాను. ఇద్దరు పెద్ద పెద్ద ఆకారాలు కలిగిన వ్యక్తుల మధ్య నా కుమారుడు చిన్న బిడ్డలాగున్నాడు. వాని ఎదుట తలుపులు తెరవబడ్డాయి. వాళ్ళిద్దరూ వాని చేతులు పట్టుకుని నడిపిస్తూ కొంచెం దూరం తీసుకెళ్ళట్టు వదిలితే వాడు నా దేవుని ప్రపంచంలోనికి పరిగెత్తుతున్నాడు.
పరిగెత్తుతున్నాడు.
నా ప్రభు నాకు చూపించాడు అది,
నా ప్రభు నాకు చూపించాడు అది, ప్రభు నాకు చూపించాడు అది.
చెప్పి చూపించి తీసుకున్నాడు. ఒక్క మాట కూడా అనొద్దు, ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. అన్యులు అందరూ అన్యులు, ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. కార్యక్రమం చూడాలని వచ్చారా చూసి వెళ్ళండి, లేకపోతే మీకు ఇష్టం లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెళ్ళిపోండి. పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని, పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని సవాల్ విసిరిద్దాం.
నా బిడ్డ కార్యక్రమం పరిశుద్ధులు చేస్తారు నా బిడ్డ కార్యక్రమాన్ని సవాల్ విసిరిద్దాం.
దాదాపు 60-65 ఏళ్ళు ఉంటాయి ఆ తల్లికి. ఆమె ఇచ్చిన సమాధానం మతిపోయింది నాకు. స్పష్టంగా దేవుడు బయలుపరిచాడు. అట్లా కొంతమందికి ముందే చూపిస్తాడు దేవుడు. అంటే ఒక వ్యక్తి ప్రాణం పోయేటప్పుడే, ఒక వ్యక్తిని దేవుడు తీసుకునేటప్పుడే అతడు ఏ స్థలానికి వెళ్ళాలో దాన్ని నిర్దేశిస్తాడు ఆయన.
దాన్ని నిర్దేశిస్తాడు ఆయన, దాన్ని నిర్దేశిస్తాడు.
ధనవంతుడు లాజర్ స్టోరీలో ధనవంతుడు అగ్నికి పంపించాడు, లాజర్నేమో అబ్రహాము రొమ్మున అనుకున్న పంపించాడు.